Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఉదయం లేచినప్పటి నుంచి తప్పొప్పులు ఎన్నో చేస్తుంటాం, కానీ ఎవరు చూడట్లేదు అనుకుంటాం. కానీ ఆ భగవంతుడు అన్నీ చూస్తాడు, అందరినీ చూస్తాడు. తప్పు చేసిన వాళ్ళని ఎలా శిక్షించాలి, ఒప్పు చేసిన వాళ్ళని ఎలా రక్షించాలో ఆ భగవంతుడికి అన్నీ తెలుసు. సరే, అయితే ఆ బాబా గారి అనుగ్రహంతో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం శ్యామ యొక్క గయయాత్ర గురించి తెలుసుకుందాం. కాకాసాహెబ్ పెద్ద కుమారునకు నాగాపూర్లో ఉపనయనము. దాదాపు ఆ సమయమునకే నానాసాహెబ్ చాందోర్కర్ యొక్క పెద్ద కుమారునకు గ్వాలియర్లో వివాహము. వారిరువురును ఆ శుభకార్యములకు రావలసినదిగా బాబాను కోరిరి. బాబా తన ప్రతినిధిగా శ్యామాను పంపించెను. పంపుచు, నీ కాశీ ప్రయాగ యాత్రలు ముగిసి గయ చేరుసరికి గయలో కలుసుకొనదములెమ్మనినారు. బాబా ఆజ్ఞ ప్రకారము శ్యామ నాగపూర్, గ్వాలియర్లలో శుభకార్యములకు హాజరైనాడు. ఇల్లు కదిలి ఎటూ వచ్చినాము కదా అని కాశీ ప్రయాగ దర్శించినాడు. అచ్చటి నుండి గయకు చేరి గయలో ఒక పండా ఇంట విడిది చేసినాడు. ఆ పండా సంపన్నుడు. అతనిది చాలా పెద్ద ఇల్లు. ఆ ఇంటి వాకట సాయిబాబా యొక్క అందమైన పెద్ద చిత్రపటమున్నది. దానిని చూడగానే శ్యామ కండ్లు ఆర్ద్రమైనవి. గయలో కలిసి కొనిదమని బాబా మాటలు గుర్తుకు వచ్చి శ్యామ హృదయము ద్రవించినది. పండాను పిలిచి బాబా పటమెక్కడిది అని అడుగగా అతడొక 10-12 ఏండ్ల క్రిందట బాబా దర్శనముకై షిరిడీకి పోయినట్లును, అక్కడ శ్యామ ఇంటిలో ఉన్న ఆ పటమును చూచి తాను కోరగా బాబా అనుమతితో శ్యామాయే దానిని తనకు బహూకరించెననియు పండా చెప్పెను. అది విని శ్యామ మరింత ఆశ్చర్యపోయెను. అతడా విషయమే మర్చిపోయి ఉండుటచే రవ్వంత సిగ్గుపడుచు తానే శ్యామానని చెప్పగా పండా కూడా సంతోషించెను. శ్యామాను గయలో ఏనుగుపై ఊరేగించెను.
బాబా మాట ప్రకారము గయలో దర్శనమిచ్చుట ఒక విశేషము కాగా, శ్యామ బాబా యొక్క ప్రతినిధిగా బయలుదేరుటచే బాబాకు జరపవలసిన గజారోహణాది సత్కారములన్నీయు శ్యామకు దక్కినవి. నిజముగా బాబా లీలలు అనూహ్యములు. వారేది ఎందులకు చేయుదురో ఎవ్వరికినీ తెలియదు. వారు కృత్యములకెవరైనా కారణమడిగినచో వారు చెప్పెడి జవాబులు చాలా చిత్రములుగా నుండెడివి. బాబా యొక్క చిత్ర విచిత్రమైన లీలలను మునుపటి వీడియోలో కొన్నింటిలో చూసాము. అలాగే ఈ వీడియోలో కూడా బాబా యొక్క చిత్రము ఎంత విచిత్రముగా నున్నదో ఆయన ఈ లీల ద్వారా తెలుస్తున్నది. ఆయన మాట ఇచ్చారు అంటే ఏ రూపంలోనైనా ఎలాగైనా సరే మనకు అది నెరవేర్చి తీరుతారు. మరికొన్ని బాబా లీలలను మరుసటి వీడియోల ద్వారా తెలుసుకుందాం. అలాగే మునుపటి వీడియోలను ఎవరైనా చూడనట్లయితే వాటిని కూడా చూసి బాబా అనుగ్రహానికి పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరి మీద ఆ బాబావారి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.